హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుకు సంబంధించి యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీషన్ అంటే రేషన్ కార్డుల మార్పులు అనేవి చేయడం జరుగుతుంది. అలాగే కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు యాడింగ్ ఒక ఫామ్ ఉంటుంది, స్ప్లిట్టింగ్ ఒక ఫామ్ ఉంటుంది, డిలీషన్ ఒక ఫామ్ ఉంటుంది. అసలు యాడింగ్ అంటే ఏంటి అంటే ఏదైనా ఒక మనిషిని రేషన్ కార్డులో యాడ్ చేయడాన్ని యాడింగ్ అంటారు. మోస్ట్లీ పిల్లలు, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు భార్యని రేషన్ కార్డులో యాడ్ చేసుకుంటారు. అలాగే స్ప్లిట్టింగ్ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, భార్య ఒక రేషన్ కార్డులో ఉంటుంది, భర్త ఒక రేషన్ కార్డులో ఉంటాడు. వీళ్ళిద్దరిని ఆ రేషన్ కార్డు నుండి మరొక రేషన్ కార్డుకు మార్చి కొత్త రేషన్ కార్డును అప్లై చేయడాన్ని స్ప్లిట్టింగ్ అంటారు. అలాగే డిలీషన్ అనేది అనకూడదండి. డిలీషన్ అంటే ఎవరైతే చనిపోతారో వాళ్ళని డిలీషన్ అంటారు. అంటే పేరు పూర్తిగా డిలీట్ చేసేస్తాం, ఆ పేరు ఇంకా ఏ రేషన్ కార్డులో కూడా ఉండదు. ఇప్పుడు మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. యాడింగ్ అంటే ఏంటి, స్ప్లిట్టింగ్ అంటే ఏంటి, డిలీషన్ అంటే ఏంటి. ఈ మూడింటికి మూడు ఫామ్స్ ఉంటాయి. దానికి మీకు ఏ మార్పు అయితే కావాలనుకుంటున్నారో దానికి సంబంధించిన ఫామ్ని తీసుకొని దాన్ని ఫిల్ చేసి దానికి కొన్ని డాక్యుమెంట్స్, ఇప్పుడు యాడింగ్ అనుకోండి, date of birth certificate, Aadhaar card, అలాగే పాత రేషన్ కార్డుని తీసుకొని జెరాక్స్లు అనేవి యాడ్ చేసి సచివాలయంకి వెళ్ళి అక్కడ మినిమం ఛార్జెస్ ఉంటాయి, వాటిని పే చేసిన తర్వాత మనకి మెసేజ్ అనేది వస్తుంది. మెసేజ్ వచ్చిన వెంటనే ఈకేవైసీ కానీ మనం చేయించుకున్నాం అనుకోండి, ఒక ట్వంటీ వన్ డేస్ లోపు ఈకేవైసీ చేయించుకోవాలి. ఇలా కానీ చేయించుకుంటే ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ రేషన్ కార్డుకి సంబంధించి కంప్లీట్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో ఎవరైనా చేయించుకోవాలనుకుంటే వెంటనే చేయించుకోండి. అలాగే ఈ రేషన్ కార్డుకి సంబంధించి చాలా మందికి చాలా డౌట్స్ అయితే వస్తున్నాయండి. సో ప్రతి ఒక్క డౌట్ని ఈ వీడియోలో పూర్తిగా క్లారిఫై చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎప్పటి వరకు ఎవరైనా subscribe చేసుకోకపోతే వెంటనే subscribe చేసుకోండి. ఓన్లీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది, ఫేక్ న్యూస్ ఉండదు. లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో రేషన్ కార్డులకు అనేది అప్లై చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇలా అప్లై చేసుకున్నప్పుడు చాలా మంది డౌట్ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ కొత్త రేషన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలని అడుగుతున్నారు. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదండి. ముందైతే మ్యారేజ్ సర్టిఫికేట్ అడిగేవారు, ఇప్పుడైతే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా అవసరం లేదని గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసింది. అయితే ఇప్పుడు దీనికి ఎలా అప్లై చేసుకోవాలి మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళంటే, ఇప్పుడు భర్త ఏదైతే రేషన్ కార్డులో ఉంటాడో ఆ రేషన్ కార్డుకి భార్యని యాడ్ చేయాలండి ఫస్ట్. అంటే భార్య యొక్క తల్లిదండ్రుల కార్డు నుండి స్ప్లిట్ చేసి ఇక్కడ భర్త రేషన్ కార్డు ఏదైతే ఉందో ఆ రేషన్ కార్డుకి భార్యని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళిద్దరూ అంటే భార్య భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఆ రేషన్ కార్డు నుండి అంటే భర్త యొక్క రేషన్ కార్డు నుండి స్ప్లిట్ అయిపోయి కొత్త రేషన్ కార్డుకి అనేది అప్లై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ డౌట్ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎన్ని రోజులకి అంటే యాడింగ్ చేసిన తర్వాత ఎన్ని రోజులకి రేషన్ కార్డును అప్లై చేసుకోవాలి కొత్తగా అనేసి అడుగుతున్నారండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఫస్ట్ అయితే భార్యని భర్త యొక్క రేషన్ కార్డులో యాడ్ చేస్తారు కదండి. యాడ్ చేసిన తర్వాత ఈకేవైసీ కూడా అయిపోయిన తర్వాత ఈకేవైసీ భార్యది వేయాలి. అలాగే ఆ రేషన్ కార్డు యొక్క హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది కూడా ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఒక ట్వంటీ వన్ డేస్ తర్వాత కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవాలి. మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఫస్ట్ యాడింగ్ అయిపోయిన తర్వాత ట్వంటీ వన్ డేస్ తర్వాత కొత్త రేషన్ కార్డు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత ప్రభుత్వంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల రేషన్ కార్డు అయితే క్యాన్సిల్ చేశారు. సో వాళ్ళు మరలా అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. అలా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే లేదండి. మీరు ఇంకా డ్యూటీలో ఉంటే అప్లై చేసుకునే అవకాశం అయితే లేదు. అలాగే గత ప్రభుత్వంలో మేము రేషన్ కార్డుకి అప్లై చేసాము అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ టైంలో మేము రేషన్ కార్డుకి అప్లై చేసాము, కానీ మాకు రేషన్ కార్డు రాలేదు. ఇప్పుడు మేము రేషన్ కార్డుకి అప్లై చేయొచ్చా అని అడుగుతున్నారు. మీరైతే అప్లై చేయవలసిన అవసరం అయితే లేదండి. అప్పుడు అప్లై చేశారు కాబట్టి మీకైతే రేషన్ కార్డు అయితే ఇష్యూ చేస్తారు. ఇప్పుడు మీకు ఈకేవైసీ అనేది వేస్తే ఓకే, ఒకవేళ వేయకపోతే విఆర్ఓ లాగిన్లో అయితే వీళ్ళకి వీకేవైసీ కూడా వేయించుకొని మీకైతే కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. మరలా అప్లై చేసుకునే అవసరం అయితే లేదండి. అలాగే గతంలో కొన్ని కార్డ్స్ ఇన్ఎలిజిబుల్ చేస్తారండి. అంటే వాళ్ళు సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా, కార్ ఉన్నా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా, గవర్నమెంట్ నుండి పెన్షన్ తీసుకున్నా, ల్యాండ్ ఉన్నా, కరెంట్ బిల్ ఎక్కువ వచ్చినా వీళ్ళకి ఏంటంటే కార్డ్స్ అనేవి రద్దు చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు వాళ్ళు ఆ కార్డ్స్లో ఏమైనా మార్పులు చేసుకోవచ్చా అంటే యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీషన్ అంటే మార్పులు ఏమైనా చేసుకోవచ్చా అంటే లేదండి. మీకు కార్డే లేదు, మీరు ఇంకా మార్పులు ఎలా చేస్తారు? సో మీకైతే అవ్వదండి. ఒకవేళ మీరు గతంలో కారు ఉందని మీకు కార్డు రద్దు అయిపోయింది, ఇప్పుడు మీకు కార్ లేదు, కార్ అమ్మేసాం, గతంలో ల్యాండ్ ఉందని మీకు కార్డు రద్దు అయిపోయింది, ఇప్పుడు ల్యాండ్ లేదు, అలాంటి పక్షాన మీరైతే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడం అయితే మంచిది. అంటే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసేసుకోండి. అంటే గతంలో మీకు ఏ కారణం చేత అయితే రేషన్ కార్డుని తీస్తారు, ఇప్పుడు ఆ కారణం మీకు లేదనుకుంటే రేషన్ కార్డుని అప్లై చేసుకోండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలా అంటే ఉండొద్దని గవర్నమెంటే అనౌన్స్ చేసింది. అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేకుండానే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. అలాగే సింగిల్ కార్డ్స్ అంటే single man ration card, single women ration cards అనేది ఎవరికి ఇస్తారు అయితే వాళ్ళు డివోర్స్ అయినా అయి ఉండాలి, లేకపోతే వాళ్ళు విడో అయినా అయి ఉండాలి. అలాంటి పక్షాన వాళ్ళకి సింగిల్ కార్డ్ అయితే ఇస్తారండి. అది కూడా విఆర్ఓ లాగిన్లో అవుతుంది. సో ఒకసారి సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి. అలాగే మీ డివోర్స్కి సంబంధించిన సర్టిఫికెట్స్, అలాగే హస్బెండ్ డెత్ అయితే ఆ సర్టిఫికెట్స్ కూడా ఖచ్చితంగా ఉండాలి ఈ కార్డుకి అప్లై చేసుకోవడానికి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేషన్ కార్డ్సే కాదు, ఏపీ స్కీమ్స్ దేని గురించి అయినా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, ఒకసారి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.